హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా ఉండే mushroom fry చేసి చూపిస్తున్నానండి. ఇది చేయడం కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఈ కర్రీ రెడీ అయిపోతుందండి. మనం mushrooms క్లీన్ చేసుకునేది మాత్రమే టైం పడుతుంది, కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు స్పెషల్గా ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఇలాంటి డిష్ మనం ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. ఇది అన్నంలోకైనా చపాతీ, రోటీ, పూరి వేటిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే పక్కన సైడ్ డిష్గా కూడా మనం వాడుకోవచ్చు. పప్పు కానీ సాంబార్ కానీ అలా చేసుకున్నప్పుడు నంచుకోవడానికి కూడా ఇట్లా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు mushroom fry ని ఎలా చేయాలో చూద్దాము. mushrooms నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి, అంటే టూ ప్యాకెట్స్ అనమాట. వీటిని క్లీన్ చేసుకోవాలి. మీకు mushrooms క్లీనింగ్ వీడియో కావాలి అంటే కనుక నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి ఆ వీడియో కూడా. ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలండి. చూడండి, నేను ఇట్లా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ సన్నగా తరుక్కొని పెట్టుకోవాలండి. ఆనియన్ కొంచెం పెద్దదే తీసుకోండి. అలా సన్న ముక్కలుగా తరుక్కోవాలి. అది వేసుకొని నూనెలో కొంచెం ఫ్రై చేయాలి. దీనిలోనే పచ్చిమిరపకాయలని సన్నగా చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసానండి నేను కట్ చేసి, వాటిని కూడా వేసుకోవాలి. అలాగే మనకి కరివేపాకు రెండు రెమ్మలు తుంచుకొని వేసుకోవాలి, దూసుకొని. అలాగే ఎండుమిర్చిని తీసుకోవాలండి. ఎండుమిర్చి కూడా ఒక రెండు కానీ మూడు కానీ తుంచుకొని ఆ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత దానిలో ఒక చిన్న టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు నూనెలో కొంచెం ఫ్రై చేయాలి. పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న mushroom ముక్కలను కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం మన తాలింపులోకి mushrooms అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుని దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎప్పుడూ కూడా వీటిల్లో కొంచెం తక్కువే వేసుకోండి, ఎందుకంటే ఈ ఉడికేసరికి కొంచెమే అవుతుంది కదా, అందుకని కొంచెం తగ్గించి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం ముక్కలకి కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మళ్ళా మూత పెట్టుకొని అలా మష్రూమ్స్లో వచ్చిన వాటర్ మొత్తము కూడా ఎగిరిపోయే వరకు కూడా మనం ఇలాగే కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇప్పుడు మష్రూమ్స్లో ఉన్న వాటర్ మొత్తము కూడా ఎగిరిపోయాయి కదండి. ఈ టైంలో వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ మిరియాలు, అలాగే గరం మసాలా పావు టీ స్పూన్ వేసుకొని మసాలాలన్నీ కూడా ముక్కలకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం చేస్తుంది ఫ్రై కదండి, వీటిల్లో మనకి వాటర్తోనే మొత్తం mushrooms ముక్కలు మొత్తము కూడా ఉడికిపోతాయి. దాంట్లో వచ్చిన వాటర్తోనే దీంట్లో ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీకేమన్నా ఉడకలేదు అనిపిస్తే కనుక ఈ మసాలాలన్నీ పే కలిపిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. నాకైతే mushrooms మొత్తం ఉడికిపోయాయండి, అందుకని నేనేం మూత పెట్టట్లేదు. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు కూడా ఇట్లా ఫ్రై చేసుకుంటూ ఉండాలి కలుపుకుంటూ. చూసారు కదా, మనకి చక్కగా ఫ్రై మొత్తం దగ్గరకు వచ్చేసేసి చక్కగా కనిపిస్తుంది కదా, డ్రైగా అనిపిస్తుంది కదండి. ఈ టైంలో కొత్తిమీర సన్నగా కట్ చేసేసుకొని వేసుకొని ఒక్కసారి కలుపుకుంటే కనుక ఎంతో టేస్టీగా ఉండే mushroom fry రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎవరైనా ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఇంటికి వచ్చినప్పుడు ఇలాంటి కర్రీస్ చేస్తే కనుక చాలా బాగుంటుందండి. ఇది రైస్తో కానీ చపాతీతో కానీ దేనిలోకైనా సరే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.